T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. సింహరాశి వారు, ఈ సింహరాశి వారికి ఈ వారంలో దూరపు ప్రయాణాలు తిరుగుతూ ఉంటారు. భక్తి పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన పిచ్చి ముదిరి ఓ బల్లి ఓసరవిల్లైనట్టుగా, తొండముదిరి ఓసరవిల్లైనట్టుగా వీరు దూరపు ప్రయాణాలు మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ సింహరాశి వాళ్ళంతా చేస్తారు. మరి స్వక్షేత్రంలో ఉండరన్నమాట. అందువలన ఈ యొక్క సింహరాశి వారికి అరే ఒక మా ఇంట్లో వాళ్ళు ఏమైపోయారు, మా ఆఫీసులు ఏమైపోయినాయి, ఎంతసేపు ఏదో ఒక సమస్య. అక్కడ ఉన్నప్పుడు అవి పట్టించుకోరు, ఇక్కడ ఉన్నప్పుడు వచ్చినటువంటి దేవాలయాలను చూసుకోకుండా ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటారు. ఈ రకంగా ఉంటారు. కాబట్టి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులు లేటైతే నిరాశ పడకూడదు. అలాగే ఈ సింహరాశి వారికి కుజ కేతువులు ఉండడం వల్ల వైరాగ్య భావన అనేటటువంటిది వస్తుంది. అలాగే భక్తి బాగా పెరుగుతుంది, కోపం బాగా పెరుగుతూ ఉంటుంది. ఈ యొక్క బుధుడు మనకి వ్యయస్థితిగతుడై ఉండడం వలన మనకు పొలాలు కనుక ఉన్నా మరి వాటికి అంతా కూడా లాస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క పొలం విషయంలో కౌలుకి ఇచ్చినటువంటి వాళ్ళు మీకు ఎగ్గొట్టకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కిరాణా షాపులు బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి బిజినెస్లు అయినా పర్వాలేదు, అటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలా. ఈ విధంగా ఉండడం వల్ల మీకు ఈ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క సింహరాశి వారికి మరి రాహువు వితండవాదం అధికంగా చేస్తారు కాబట్టి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహా ఈ యొక్క బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.